హలో ఫ్రెండ్స్, మా washing mechine అయితే సడన్గా ఆగిపోయింది. నేను టెంపరేచర్ కూడా చేంజ్ చేసి చూశాను. సో అలా కూడా వర్క్ అవ్వలేదు. కొంతసేపు రన్ అవుతుంది, మళ్ళీ ఆగిపోతుంది. వాటర్ అన్నీ వాషింగ్ మిషన్లోనే ఉండిపోయాయి. డోర్ కూడా లాక్ అయింది. సో ఏంటి అని నేను చూస్తే స్క్రీన్ పైన E eighteen అనేది చూపిస్తుంది. E eighteen అని వచ్చినప్పుడు సంథింగ్ వాషింగ్ మిషన్లో ఏదో ప్రాబ్లం ఉన్నట్టు. సో ఫస్ట్ ఏంటంటే మేము యూజ్ చేస్తున్న washing mechine వచ్చేసి Bosch అండి, సిరీస్ ఫోర్ సెవెన్ కేజెస్ది. సో మీకు ఇలాంటి same options same washing machine ఉన్నట్లయితే E eighteen వచ్చినప్పుడు ఎలా సాల్వ్ చేసుకోవాలో ప్రాబ్లం అనేది వీడియోలో చూపిస్తాను. మనకు washing mechine కింద ఇక్కడ రౌండ్గా ఒక క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ ఓపెన్ చేస్తే మధ్యలో మనకు ఒక రౌండ్ ఉంటుంది, మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఏంటంటే మనకు వాటర్ బయటకు వచ్చే పైప్లో ఎక్కడైతే డస్ట్ పార్టికల్ ఉండి కాయిన్స్ కానీ పిన్స్ కానీ పేపర్స్ అన్నీ ఉండిపోయి సో వాటర్ అనేది బయటికి రాకుండా చేస్తుంది అన్నట్టు. సో అలా ఉన్నప్పుడు మనం ఏంటి ఏం చేయాలంటే ఆ క్యాప్ ఓపెన్ చేస్తే దాంట్లో ఉన్న డస్ట్ మొత్తము కాయిన్స్ కానీ పేపర్స్ కానీ పిన్స్ కానీ ఏమున్నా బయటకు వచ్చేస్తాయి. సో ఏంటంటే మనం రెగ్యులర్గా ఒక వన్ మంత్కి ఒకసారి అలా ఓపెన్ చేసి ఆ డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే పైప్ అనేది క్లియర్గా ఉంటుంది, వాటర్ అనేది బయటకు వెళ్ళిపోతుంది. సో ఇలా డస్ట్ పార్టికల్స్ అన్నీ ఒక దగ్గర జామ్ అయినప్పుడు ఏంటంటే మనకు E eighteen అనేది ఎర్రర్ అనేది చూపిస్తుంది, అంటే వాషింగ్ మిషన్లో ప్రాబ్లం అనేది ఉన్నట్టు చూపిస్తుంది అన్నట్టు. సో ఏంటంటే మనం రెగ్యులర్గా క్లీన్ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఇదంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్. సో రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అలా అయితేనే washing mechine అయితే ఖరాబ్ కాకుండా ఎర్రర్ రాకుండా నీట్గా ఉంటుంది. వర్క్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. సో అప్పుడప్పుడు ఇలా పైప్ అయితే క్లీన్ చేసుకోండి పెట్టుకోండి. సో ఇలా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అయితే ఇలా అయితే మీరైతే క్లీన్ చేసుకోండి E eighteen error వచ్చినప్పుడు. మిగతా వాటికి డిఫరెంట్ డిఫరెంట్ కోడ్స్ ఉంటాయండి. సో ట్వంటీ టూ వస్తుంది, ట్వంటీ వన్ వస్తుంది. సో అలా అంటే ఏంటంటే సో వేరే ప్రాబ్లం ఉన్నట్టు. అలా సొల్యూషన్ వెతుక్కొని మనమైతే ప్రాబ్లం క్లియర్ చేసుకోవచ్చు, వెంటనే కంగారు పడకుండా. Thank you for watching.